Welcome to Mattisatti vantalu. ఈరోజు మనము పెరుగు మిరపకాయలు, వాము మిరపకాయలు చక్కగా ఊరబెట్టినవి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఎంతో లేవు, ఒక అర కేజీయే. చక్కగా ముందు ఇవన్నీ శుభ్రంగా చేసుకొని వాష్ చేసుకొని తుడుచుకొని ఇట కొంచెం చీలిక చేసుకోవాలండి. ఆ మిరగాయల్లో శుభ్రంగా ఇత్తనాలు ఉంటే అవన్నీ తీసేసుకుంటే మనకి అసలు మంటే ఉండదు. మనం ఈ పెరుగు ఒక 3/4 లీటరు రెడీ చేసుకోవాలండి ఒక అర కేజీ మిరకాయలకి. అంటే అన్నీ వేయద్దు, ఎందుకంటే మీకు ఊరికే చూపించడానికి నమూనాకే చూపిస్తున్నాను. ఎవరైనా చక్కగా చేసుకోవచ్చండి. 3 స్పూన్ల వాము, 2 స్పూన్ల సాల్ట్ కలిపి పక్కన పెట్టుకున్నానండి. అవన్నీ మనం చక్కగా కూర్చుకున్నాను. 2 సగాలు చేశాను. ఒక పావు కేజీ ఏమో వాము మిరపకాయలు, ఒక పావు కేజీ ఏమో పెరుగు మిరపకాయలు అన్నమాట. ఈ పెరుగు గడ్డ పెరుగుని చక్కగా ఒక 3/4 లీటర్కి అర లీటర్ అయినా వేసుకోవాలండి పావు కేజీ మిరకాయలకి. ఇది నేను ముందుగా మజ్జిగ ఎందుకు పోసానంటే చిక్కటి మట్టిది కాబట్టి ఇలా లాగేస్తుంది, అందుకని నేను ముందుగా పోసేసుకున్నాను మజ్జిగ. ఈ ఎక్కువగా నీరంటూ అసలు ఏముండదు, ఉట్టి పెరిగేసుకున్నట్టయితే ఇంకా పొడి పొడిగా అయిపోతుంది దీంట్లో. కానీ అంత చాలా టేస్ట్గా ఉంటాయండి, చిన్న పిల్లలు కూడా తినొచ్చు ఈ మిరకాయలు. జీలకర్ర ఒక స్పూను, పసుపు ఒక స్పూను, కొంచెం సాల్ట్ వేసుకొని అలా చిక్కగా కలుపుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న వాము పెట్టుకున్నాం కదండి, అవి వేసుకోవాలి. ఆ పెరుగులో చక్కగా వేసుకొని ఇటు శుభ్రంగా మునిగేటట్టుగా సదురుకోవాలి. అవన్నీ సదురుకొని నేను చక్కగా మూత పెట్టేసేసి మూడో రోజున మీకు చూపిస్తానండి. 3 రోజులైతే మనకు చక్కగా ఉంటుందండి. ఒక్కన ఈ సగం తీసుకున్న వాము మిరపకాయలండి ఇవి వేరేయి, అవి కూడా ఇలాగ పెట్టేసుకొని చక్కగా ఇత్తనాలు తీసేసి ఒక గిద్ద నూనె వేసుకోవాలి. నూనె వేసుకుంటే చక్కగా ఈ నూనె వేసుకున్న తర్వాత కలిపేసుకొని ఇవి కూడా చక్కగా అలా సదురుకొని పెట్టేసుకుందాము. ఒక అర స్పూను పసుపు అయినా వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు, పసుపు వేసుకోకపోయినా పర్వాలేదు. దీంట్లో వాము చక్కగా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇవి కూడా అసలు మంటే ఉండవు. లావు పెచ్చి మిరగాయలు కాబట్టి అలా కనపడతాయి, కానీ ఈ మూడో రోజుకి కొంచెంగా అయిపోతాయి. మిగిలిన సాల్టు కొంచెం వాము కలిపింది ఉంటుంది కదా, మిగిలిపోతే దీంట్లో వేసుకుని అలా కలిపేసేసి అవి కూడా మూత పెట్టేసుకుందామండి. ఇవి కూడా మూడో రోజే మీకు మరలా చూపిస్తాను. ఇప్పుడు మూడో రోజు అయిపోయిందండి. ఇగో ఎలా ఉన్నాయండి చూడండి. ముందు కలిపెట్టినప్పుడేమో ఎన్నో ఉన్నట్టున్నాయి, ఇప్పుడైతే చాలా తక్కువగా ఉన్నాయి. అయ్యో 10 పచ్చిమిరకాయలు, ఇయ్యో 10 వచ్చినాయి. అంటే మీకు శాంపిల్గా చూపించడానికే కానీ నేను ఎక్కువగా చేయట్లేదు. కానీ చాలా బాగుంటాయి టేస్ట్గా. దేనిలో మనకి చారు కానీ ఇలాంటి వాటిలో వేపుకోవడానికి బాగుంటాయి. ముందుగా ఆ వాము మిరపకాయలు ఆ నీరంతా చక్కగా పిండేయాలండి. పిండేసేసి మనం ఆరబెట్టుకోవాలి. ఇవి కూడా పెరుగు చూసారా, నేను చూసినప్పుడు చాలా చక్కగా ఉంది. ఇప్పుడు చూడు ఎలాగా ఏమి లేకుండా చక్కగా గట్టిగా అయిపోయింది. చాలా చక్కగా అలా కలపాలి. కలిపేసేసి ఆ పక్కన ఉన్నదంతా ఆ పెరుగంతా తీసేసి పైన ఉన్నది మరలా ఆ పెరుగంతా దాంట్లో కూర్చుకుందాం. అలా రాస్తే పైన ఉంటే కనుక మనం వేపుకునేటప్పుడు నూనెలో విడిపో. ఇలా పిండుకోవాలండి. చక్కగా పిండుకొని దీని తర్వాత ఎలా చూపిస్తున్నానో మీరు కూడా అలాగా దానిలో మిగిలిన పెరుగంతా అలా రాసుకోవాలి. మొత్తం రాసుకుంటే, ఎందుకంటే ఆ పైన ఉన్న అలాగ ఉంటే కనుక ఎక్కువగా మనం ఎండబెట్టినప్పుడు అవి రాలిపోతాయి. కొంచెం మిగిలినా కానీ నూనెలో వేపేటప్పుడు పక్కన రాలిపోతాయి. అందుకని మనం చక్కగా దాంట్లో మిరపకాయలు వేసుకున్నట్టయితే ఆ పెరుగంతా మిగిలింది మనకు బాగుంటుంది. ఎంతో కాదు, ఒక్క రోజులో మీకు చక్కగా అయిపోతాయి. ఎండ వస్తే అలాగా చక్కగా ఆరబెట్టుకుంటే త్వరగా అయిపోతాయి అండి. మనం దేనిలో వేపుకున్నా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు చక్కగా ఉంటాయని నేను చూపిస్తున్నాను ఇవి. నూనె మిరకాయలు కూడా ఇంతే, వాము మిరపకాయలు కూడా అలా పిండేసేసి ఎండలో ఆరబెట్టుకోవటమే. Thank you.